భార్య మాస్టర్ ప్లాన్, హనీమూన్ కి తీసుకెళ్లి భర్తను లేపేసింది. మేఘాలయ హనీమూన్ ట్రిప్ ఒక దారుణ హత్య కేసుగా మారింది. మధ్యప్రదేశ్ కు చెందిన రాజా రఘువంశీ అనే యువకుడిని అతని భార్య సోనం హత్య చేసినట్టు పోలీసుల విచారణలో తేలింది. వివరాల్లోకి వెళ్తే, మే నెలలో రాజా సోనం అనే నవ దంపతులు హనీమూన్ కోసం మేఘాలయ వెళ్లారు. కానీ మే 23 తర్వాత ఆ జంట అదృశ్యమైంది. పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేయగా జూన్ 2న రాజా మృతదేహం చిరాపుంజి సమీపంలోని లోయలో కనిపించింది. సోనం మాత్రం కనిపించలేదు. అప్పటి వరకు అందరూ ఆమెను కూడా కిడ్నాప్ చేశారేమో అని అనుకున్నారు. కానీ అసలు కథ ఇప్పుడు బయటపడింది. సోనమే తన భర్తను చంపించేందుకు కిల్లర్లకు డబ్బులు ఇచ్చింది. టూరిస్ట్ గైడ్ ఇచ్చిన క్లూస్ తో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేయగా ముగ్గురు కాంట్రాక్ట్ కిల్లర్స్ ను అదుపులోకి తీసుకున్నారు. వారిలో ఒకరిని ఉత్తరప్రదేశ్ లో, మరో ఇద్దరిని ఇండోర్ లో పట్టుకున్నారు. కిల్లర్ల విచారణలో అసలైన నిజం బయటపడింది. రాజాను చంపాలంటే సుపారీ ఇచ్చింది తన భార్యే అని వారు ఒప్పుకున్నారు. చివరికి సోనం పోలీసులకు లొంగిపోయిందని సమాచారం ఉంది. ప్రస్తుతం ముగ్గురు అరెస్ట్ లో ఉన్నారు. మరో కిల్లర్ పరారీలో ఉండగా అతడి కోసం గాలింపు కొనసాగుతుంది. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ప్రేమ పేరుతో పెళ్లి, ఆపై హనీమూన్ పేరుతో హత్య, ఆపై ప్లాన్ చేసినట్టుగా మర్డర్. భయానకంగా మారిన హనీమూన్ ట్రిప్ ఇప్పుడు నేషనల్ మీడియాలో హెడ్లైన్ అయింది.